కూడా చూసేది కానీ వచ్చేయండి. నమస్తే అండి గిరిగారు.
నమస్తే మాధవ్ గారు.
చేయటం జరిగింది.
చాలా సంతోషం.
అయితే ఆల్రెడీ ఎవరికైనా ఉపయోగపడుతుందని ఒక అన్నపూర్ణ మొక్క, తర్వాత చైనీస్ వైలెట్ అని ఒక మొక్క పాప వాళ్ళ ఇంటికాడ అపార్ట్మెంట్లో దాచి ఉంచా.
ఆ! ఆ!
మీరు సడన్గా ఫోన్ చేసేసరికి అదే పట్టుకుని అయితే వచ్చేసా.
అది చాలా సంతోషమండి. ఎందుకంటే నేను చిన్న కానుక దాలియా అండి.
ఇచ్చిందమ్మ వాయను, పుచ్చుకుంటున్నావా వాయను, ఎక్కడ అదే
పుచ్చుకుంటేనమ్మ వాయనం. దాలి దాలియా మొక్కండి.
ఏం కాదు కానీ.
విత్తనంతో వేసాను.
విచ్చిన విచ్చినమ్మ వాయను,
పుచ్చుకుంటేనమ్మ వాయనం.
రివర్స్లో మాట్లాడుకుంటున్నాం మనం. అయితే అండి బాగుంది కదా, ఎక్కడికి వెళ్ళినా ఒకరికొకరు ఇలా ఇచ్చి పుచ్చుకోండి, మనకి ఎందుకంటే ఆనందం ఏముంది.
ఆ! మొక్కలిచ్చుకుంటాం.
మరి ఇంకా గార్డెన్లో ఆ ఐడియా ఏంటో తెలుసుకుందాం, మరి వచ్చేయండి.
బుజ్జి తోట మాధవ్ గారు వచ్చారు మన మిద్దె తోటలోకి. మన మిద్దె తోట చూద్దామని వచ్చారు వీడియో తీస్తాకి. ఆ, ఇదిగోండి మాధవ్ గారు వచ్చారు.
నమస్తే అండి గిరి గార్డెన్ ప్రేక్షకులకి అందరికీ కూడా హాయ్.
నమస్తే అండి.
పెద్దవారికి నమస్తే, చిన్నవారికి హాయ్ అండి. అయితే ఇదివరకు కూడా వీరి గార్డెన్లో వీడియో చేశాను, అయితే చాలా బాగుంది అన్నారు. మరి నేను అనుకోకుండా వచ్చానండి, చిన్న పని మీద రాజమండ్రి వచ్చాను, పిలిచారు చూద్దామని వచ్చాను. ఇదిగోనండి,
చాలా thanks అండి. మనం మొక్కలే కదా ఇచ్చుకొని పుచ్చుకుంటాం.
ఇది సైనస్ వైన వైలెట్ అనండి, ఎప్పుడు పూస్తుంది.
అలాగే అలాగండి.
ఒకటి అన్నపూర్ణ మొక్క.
ఇదిగోండి మా మిద్దె తోటలో విత్తనంతో వేసిన దాలియా మొక్క ఒకటి, జినియా మొక్క ఒకటి మీకు ఇస్తున్నాను.
చాలా మంచి మంచి రంగులు అయితే కలెక్ట్ చేశారండి. మరి మన బుజ్జి తోటలో కూడా వేసేద్దాము. మరి గార్డెన్ గిరిగారి గార్డెన్ ఎలాగుందన్న చూద్దాము, మరి వచ్చేయండి. చెప్పాను కదా గిరిగారి గార్డెన్ ఐడియా ఏంటన్నది, అసలు ఈ ఐడియా ఎలా వచ్చింది చెప్పండి.
ఐడియా అంటే మళ్ళు కట్టుకుంటే మనం తీయడానికి కుదరదు కదండి. అలాంటప్పుడు మనం ఫ్రిడ్జ్లు వేసుకుంటే మనం మిద్దె తోట ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉంచుకోవచ్చు, వద్దనుకుంటే తీసేయచ్చు. అందుకని
నాకు ఎక్కడో చూసి నేను స్టార్ట్ చేశానండి. మొన్న మనం గార్డెన్ వీడియోకి వచ్చాం కదండి, అప్పుడు
ఆ, నేను వీడియోలో చూ చూసేసి తీసుకున్నాము.
అప్పుడైతేనండి ఇలాగా మడులు కట్టిద్దాం అనుకుంటున్నామండి, ఏం చేయాలి, పైన ఇంకొక అంతస్తు వెయ్యాలి అన్నారండి. నేనైతే ఈ ఫ్రిడ్జ్ ఐడియా బాగుందండి, చాలా సులువుగా కూడా ఉంటుంది అన్నాను. అయితే
ఆ, మీరే చెప్పారు ఒకసారి, మర్చిపోయానండి.
చెప్పండి.
మాధవ్ గారే చెప్పారు ఫ్రిడ్జ్లు వేసు వేసుకుంటే వాళ్ళు వేయడం చూశాను వాళ్ళ వీడియోలో. ఫ్రిడ్జ్లు వాళ్ళ మిద్దె తోటలో వేసుకున్నారు. అది చూసి నేను ఏకంగా తొమ్మిది ఫ్రిడ్జ్లు వేసానండి.
అమ్మో తొమ్మిది ఫ్రిడ్జ్లే, నేను ఒక నాలుగు ఫ్రిడ్జ్లు వేసేవాడికే నాకు అమ్మో అనిపించింది.
తొమ్మిది ఫ్రిడ్జ్లు తొమ్మిది ఫ్రిడ్జ్లు అండి మా మిద్దె తోటలో ఉన్నాయి. రండి చూద్దాం.
ఐడియా ఏంటంటే అండి, వీరు ఒక అంతస్తే వేశారండి, మరో అంతస్తు వేయటానికి ప్లాన్లో ఉన్నారండి.
వాటిలో
మరి మడులు కట్టుకుంటే ఇబ్బందే కదండి, అందుకే ఈ ఐడియాతో చేస్తున్నాము.
ఇబ్బంది కదండి.
ఎవరైనా ఇలాంటి ఐడియా ఉపయోగపడుతుందని ఈ వీడియో రూపంగా చెప్తున్నాను. ఇది చేంబంతి, ఎన్ని మొక్కలు వేశారా మీరు?
సీంబంతి
లేక కొమ్మలే.
కొమ్మలండి, కొమ్మలు వేసాం. ఒక్క మొక్క నుండి ఇన్ని మొక్కలు.
చాలా మంది కట్టండి కొమ్మలు వేయటం కూడా తెలియదట్టండి.
ఎందుకండి ఇంత చిన్న కొమ్మ వేస్తే వచ్చేస్తుంది.
ఇదండి ఎన్ని కాయలు కాసింది.
ఈ డ్రాగన్ మొక్క అండి, పోయిన సంవత్సరం ముందు సంవత్సరం కూడా చాలా కాయలు కాసింది.
ఇదివరకు ఇందులో ఉండేదండి ఇది.
ఇంత ఇందు డ్రమ్లో ఉండేదండి, బ్లూ డ్రమ్లో. అది తీసి మా మార్చాక బాగా కాసిందండి.
మార్చాక ఎలాగైనా కొంచెం కాసిందండి. ఎన్ని వస్తాయండి ఇలా ఈ చెట్టుకి?
ఈ చెట్టుకి దగ్గర దగ్గర ఒక్కొక్క హార్వెస్ట్కి ఇరవై పాతికి అలా వస్తాయి.
అమ్మ దీనికి ఐడియా స్తంభాలు ఏంటండి ఇది ఇలాగ వేసారు?
ఇది పైప్ అండి, మనం గొట్టం వేసి దీనికి ఇది ఇలా వాలిపోతాయి కదా, తీగతో కట్టేస్తే మనకి తిన్నగా వెళ్ళిపోతాయి అన్నమాట.
ఆహా.
అలా
దానిపై
అయితే ఇది ఏ సంవత్సరంలో వస్తుందండి ఇది?
వదిలేసామనుకోండి. ఇది మేలో వస్తుందండి, డిస్
మే ఏ ఏ నెలలో వస్తుందండి ఇది కాపు మనకి?
మే నుండి డిసెంబర్ వరకు వస్తుందండి.
అవునా, నాలుగు నెలలు పంట.
నాలుగు నెలల పంట. ఈలోగా మనం మేకి ఇప్పుడు నుండే బలానికి ఇచ్చుకోవాలి.
అవునా? ఏమేమి ఇస్తారండి ఫుడ్ దీనికి?
దీనికి ఏముందండి, బోన్ మిల్లు పెద్ద సైజు అవ్వడానికి బోన్ మిల్లు, ఎరువులు, మామూలుగా బనానా, ఎక్కువ బనానా బాగా పనిచేస్తుందండి
ప్రతి ఒక్కరూ ఈ చెట్టు అయితే పండించండి. ఎందుకంటే ఇది ఒక పది కాయలు కొనాలి అంటే వెయ్యి రూపాయలు అవుతుంది.
రేటు అయినా కానీ ఇది చాలా మెడిసిన్ బాగుంటుంది, హెల్దీ ఫుడ్ అన్నమాట.
మన గార్డెన్లో ఉన్నదనుకోండి ఎప్పుడు పడితే అప్పుడు కోసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది కదండి.
టేస్ట్ అండి.
ఇది కూడా డబల్ డోర్ ఫ్రిడ్జ్.
ఆ ఫ్రిడ్జ్లో డబుల్ డోర్ ఫ్రిడ్జ్ అండి.
అమ్మో,
ఇందులో బొబ్బర్లు వేసాను, బాగా కాసిందండి. చూసారా బీన్స్,
ఇవి మనకి మీట్లో ఇచ్చారు, జ్ఞాపకం ఉందా?
రెడ్ బీన్స్ అండి.
ఎవరో తెచ్చిచ్చారండి, ఇద్దరం పంచుకున్నాము. వచ్చిన నాలుగు గింజలు మా తోటలో విత్తనాలు అవి.
ఇది బొబ్బర్లు అన్నమాట. ఇక విత్తనాలు కొంచెం చూడండి. ఇది కూడా డ్రా చిక్కుళ్ళు, ఈ ఫ్రిడ్జ్ అంతా చిక్కుళ్ళు అండి.
ఇదంతా కూడా చిక్కుళ్ళు.
మళ్ళీ ఇది కూడా డ్రాగనే, మూడు పెయింటింగ్ డబ్బాలో వేసామండి.
ఇది కూడా ఆహా. ఇంకా
మన డ్రాగన్ ఇది మాత్రం సొర అండి, ఆనప. ఇది విత్తనాలు కొంచాను.
ఆహా, ఇది కూడా ఫ్రిడ్జ్లోనే వేశారు.
ఇదిగోండి కాయలు ఆ ఫ్రిడ్జ్లోనే వేసాను. మూడు పాదులు వేసానండి. ఈ టేపు బీర ఇక్కడ మూడు పాదులు మాత్రం సొర వేసాను. బాగా కాసిందండి. ఇంకా పిందులు ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఇంకా దీ
అవి కూడా
వేసవిలో కూడా చాలా వరకు.
ఇగోండి అసలైన కొత్త పంట క్లవ్ బీన్స్ ఉండండి చూపిస్తాను. ఇగోండి విత్తనాలు రెడీ అయిపోయినాయి, ఇంకా హార్వెస్ట్ చేయలేదండి.
ఆహా, ఇవండి క్లవ్ బీన్స్.
ఇలా ఉంటాయండి విత్తనాలు. ఇగోండి
ఆహా
ఇదిగా.
ఇవి వేస్తే వచ్చేస్తాయండి. ఇదిగోండి పచ్చిగా ఉన్నప్పుడు ఇలా ఉంటాయి అన్నమాట.
ఆహా ఆహాహా, ఇదండి. ఈ గింజలు వేరేగా ఉన్నాయండి.
కేరళ పంట అండి.
ఆహా, ఇలాగ ఉంటాయి. వైట్ ఉందండి, మొన్న నాకు ఇచ్చింది నల్లగా ఉన్నాయండి.
ఇలాగే ఉంటాయండి క్లవ్ బీన్స్ అన్నమాట.
ఆహా, ఇదండి.
ఇది నూనె బీర అండి, అదే మనం నేతి బీర అంటారు కదా అదన్నమాట.
ఆహా, ఇది ఎన్ని ఇన్ని ఫ్రిడ్జ్ల్లో కూడా మీరు తీగ జాతి మొక్కలనే వేశారు.
ఇప్పుడు ఎన్ని అయినాయండి? నాలుగు ఫ్రిడ్జ్లు అయినాయండి.
నాలుగు అయినాయండి. చూద్దాం ఉండండి. ఒకటి, రెండు, మూడు, ఒకటి, ఒకటి, నాలుగు, ఐదు అండి.
ఇక్కడికి నాలుగండి, ఇది ఐదోది, ఇది ఐదు సరిపాతో ఐదండి.
ఇది ఐదో ఫ్రిడ్జ్.
ఇది ఇక్కడ కాకర వేసానండి. ఇంకా అయిపోతుంది, మళ్ళీ కొత్త పాదులు వేయాలి తీసేసి. ఎండాకాలం పంట. ఇది నూనె బీరండి. ఇక చూసారా కాయ, ఇదిగోండి, ఇది విత్తనాలు కొంచాను, మొన్న హార్వెస్ట్ చేశాను.
ఆ, ఆహా. నాకు కూడా మీరే ఇచ్చారు నువ్వు నున్న బీర.
నున్న బీర. ఇంకండి విత్తనాలు కొంచాను.
ఆ,
ఇది ఆరో ఆరు ఏడో ఫ్రిడ్జ్ అండి ఇది.
ఏడో ఫ్రిడ్జ్. ఇంకా ఉన్నాయండి
ఇంకా రెండు ఉన్నాయండి. ఇందులో ఎరువు వేసుకుంటామండి.
ఎరువు. ఉమ్.
ఒకేసారి ట్రాక్టర్ ఎరువు వేయించుకొని ఇందులో వేస్తామండి.
ఇది ఎదరు పెట్టుగా మీరు డెకరేషన్ బాగుంది ఆ చెట్టు.
ఎదురే పెట్టాలి.
ఇది బాగుందండి.
ఇది అందానికండి షో మొక్క, మన భద్రాచలం నుండి తెచ్చాము,
ఆ.
చిన్న కొమ్మ తెచ్చు.
పాప దగ్గర నుండి.
ఉమ్.
ఇందులో కిచెన్ వేస్ట్ చేస్తున్నానండి. ఇదిగోండి, మీ మీరు చేశారు కదా
తర్వాత చూద్దాం, చూద్దాం దాన్ని ఇంకొక దాంట్లో చూద్దాం. ఇది దానిమ్మ అండి.
దానిమ్మండి.
మీరు
సొరకాయ.
సొర చూసారా? ఇదిగోండి ఎంత కాయ,
రెండు కూరలు వండొచ్చండి.
రెండు కూరలు ఉండొచ్చండి. చాలా పిందులు చాలా హార్వెస్ట్ చేశానండి. పెద్ద కాయలు చూసారా, సైజు ఎంత బాగున్నాయో.
ఇంకా కాకర కూడా కనిపిస్తుంది.
కాకర, ఇదిగోండి కాకర
ఇక్కడ ఏదో కనిపిస్తుందండి ఇది.
బలుబండి.
అవో రాత్రులు కూడా పని చేసుకోవటానికి.
రాత్రులు పని చేసుకుంటే ఎరువది కలుపుకుంటాం కదా కుండీలు నింపేటప్పుడు గట్ట.
ఆ, ఆ.
ఇది దొండపాదండి. ఇది చూసారా, సింహాచలం సంపంగి.
అవునండి. ఇది ఇది ఏంటన్నారు? ఇది ఇది మనకి ఆ, ఇది వేమో, ఇది తినేది కాదు.
ఇది మాత్రం మనం ఇంటికో ఇంటికొచ్చి అమ్ముతారు చూడండి, అతను ఇచ్చారు షుగరు ప్లాంట్ అని.
చూడండి, పువ్వులు పోస్తుందండి ఇది. ఇది కాదు షుగర్ ప్లాంట్ కాదండి, చా పుల్లగా ఉన్నది షుగర్ ప్లాంట్ అండి.
కాదంటారా? ఆహా, ఇది అయితే ఆహా
ఆకు పుల్లగా ఉంటుందండి, ఇది ఉండదు. చాలా మంది దీన్నే షుగర్ ప్లాంట్ అని అంటున్నారు, అమ్మారటండి.
అలాగనే అమ్మారు.
చూసారా ఎంత
ఇది చూసారా, ఇది రణపాల.
ఆ, కాదండి, నల్లేరండి.
ఇదండి దీని పేరేంటి, నల్లేరు.
నల్లేరు నల్లేరు పైకి ఎక్కిచ్చేయండి జాయిగా.
నల్లేరు ఎక్కిచ్చేస్తానండి పందిరికి.
కొత్త ఆరు కట్టాలి.
ఆ, నల్లేరటండి. ఇది ఇలాగ నేతగా ఉన్నప్పుడే వండాలటండి.
అదండి, ఒకసారి కూడా హార్వెస్ట్ చేయలేదు, చెయ్యాలి.
నేను వచ్చినప్పుడు మొన్న వచ్చినప్పుడు తెచ్చాను నల్లేరు అక్కడి నుంచి, ఇంటికా నుంచి.
ఇది చూసారా, ఆలు పైస్తి మన మసాలా అన్ని టేస్ట్లు వస్తాయి అన్నమాట.
ఆల్ పైసెసా ఎందులో వేశారు?
డ్రమ్లో వేసాను చూడండి, అన్ని బ్లూ డ్రమ్ములు.
డ్రమ్ములో వేశారు. ఆ.
ఇది కూడా బిర్యానీ ఆకండి.
ఉమ్.
అది ములగ చూసారా, పెద్ద డ్రమ్ములో బాగా పూస్తుందండి.
ములగ మాత్రం అందరికీ ములగ మాత్రం ప్రతి ఒక్కరు పెంచుతున్నామండి.
కానీ కాయ పువ్వు రాలిపోతుందండి, పువ్వు నిలబడలేదు.
ఆ.
ఫస్ట్ పూత అన్నమాట, రెండోసారి పూసాక నిలబడుతుందో.
ఆహా. గోరింటాకు కూడా ఉంది.
ఆ గోరింటాకు ఉందండి.
ఏమండి ఇది బత్తాయి అంటారా, నారింజ
కాదండి,
ఇది గజ్జదిమ్మ, గజ్జనిమ్మండి, పెద్ద సైజు కాయలు
అంటారా? మనీ మనీ అనండి. ఇది నారింజ అంటారా? ఏంటండి ఇంత సైజు ఉంది?
గజ్జనిమ్మండి.
అవునా?
ఇది చూడండి.
చూసారా ఎంత పెద్ద సైజు.
అవునా?
ఇగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి
అది ఎంత పెద్ద సైజు ఉన్నాయి చూడండి. అసలు ఏమి ఇస్తున్నారండి ఇంత తాటికి?
కాయ. ఎరువులండి, పశువుల ఎరువు.
అబ్బాబ్బా అబ్బాబ్బా, ఇది చూడండి ఎంత బాగుంది.
పువ్వు చూసారా ఎంత బాగా పూస్తుందో.
మంచి వాసన కూడా వస్తుందండి.
ఇది దొండపాదండి ఈ ఫ్రిడ్జ్లో.
ఆహా.
ఇది ఏడు ఎనిమిదో ఫ్రిడ్జ్ అండి.
అమ్మో, అన్నీ కూడా చక్కగా రెండు ఇటుకలు వేసి పెట్టేశారు,
పాదులు తీ- పెట్టేసామండి. ఇప్పుడు తీగ జాతి ఇవన్నీను ఫ్రిడ్జ్లో వేసామండి.
గోడ మీద పెట్టారు.
ఆ, తీగ జాతివన్నీ ఫ్రిడ్జ్లో పెట్టామండి.
చింత
ఇది గజ్జనిమ్మ, ఇది స్వీట్ లెమన్ అండి.
ఇది చూసారా?
దోశ.
దొండ, ఇది దోస చూసారా?
దోస, ఇదో రకం దోస అండి.
ఆ, ఇగోండి, అదిగోండి పండు
ఇదొకటి. అబ్బా, ఇదేమో పొట్టు దోస.
రౌండ్
అవును, బాగుందండి ఇది.
చూసారా స్వీట్ లెమన్?
ఇది కూడా డబల్ డబల్ డోర్లే ఫ్రిడ్జ్.
ఆ డబల్ డోర్లు అండి, మూడు ఉన్నాయండి డబల్ డోర్లు.
ఎంత కొన్నారండి ఫ్రిడ్జ్?
మనకి ఫ్రీగా వచ్చినాయండి,
అవునా, చాలా మందికి దొరకట్లేదండి. ఎక్కడ దొరుకుతున్నాయో చెప్పండి, మేము వెళ్ళి తెచ్చుకుంటాం.
దొరకట్లేదు అంటున్నారు. పాత సామాన్ల షాపులు అండి మనం వాళ్ళు.
అవునా, ఇక్కడ టమాటాలు ఎట్టండి సైజు ఉన్నాయి? అటు
ఇవి
సరే.
సెరీ కాకుండా ఉంది.
చెర్రీ కాదండి, మామూలుగా చెర్రీలోనే పెద్ద సైజు అన్నమాట. చాలా టేస్ట్ ఉన్నాయండి.
చాలా బాగుందండి ఈ కాయ అయితే మాత్రం చూడటానికి అచ్చు చెరీ పండుగ అంటే సూపర్స్ ఉంది.
ఆ. సో పెద్ద సైజు అండి, చూసారా?
మీకు ఎవరికైనా కావాలితే మన తోటకు వచ్చేయండి, విత్తనాలు అయితే పంచేద్దాము. బాగున్నాయి కదా, కానీ ఈ టేస్ట్ మాత్రం అండి తియ్యగా ఉందండి. మనం చెరీ టమాటాలు అయితే మహా పులపండి, అవి పప్పులోకి బాగుంటాయి, ఇవి కూరల్లోకి బాగుంటాయి. బాగుందండి కాయలు అయితే చాలా.
చాలా బాగుంది.
ఇవి
ఇదండి ఏంటది అంజూర.
అంజూర, అంజూర అవునండి, పెద్ద సైజు.
ఒకసారి మీరు ఫస్ట్ వచ్చాక పండు ఇచ్చాను కదా, చాలా పెద్ద పెద్ద సైజు అండి అంజూర. ఇదిగోండి ఈ ఫ్రిడ్జ్లో మాత్రం దోస, సొర, ఇందులో కూడా మొన్న హార్వెస్ట్ చేశానండి. సొర బాగా కాస్తుంది. ఇందులో కాకర.
ఇదేంటండి ఇది?
ఇది స్టార్ ఫ్రూట్స్ అండి.
ఆహా, ఇందులో కూడా ఇది మొల, ఆహా, ఆ చెట్టు అంతా ఇదేనండి.
ఆ, అదేనండి, పైకి వెళ్ళిపోయింది.
ఇది పైకి వెళ్ళిపోయిందండి, అంత పైకి వెళ్ళిపోయింది.
పొడవండి ఇది. ఇచ్చే కొనేటప్పుడే మనకి హైట్ది ఇచ్చాడు పొడవు.
ఆహా,
ఇది మాత్రం పునాస మామిడి అండి.
కాస్తుందండి.
లేదండి, కొత్తగా వేసాము.
ఆహా, బొబ్బర్లు బాగున్నాయండి.
ఆ, బొబ్బర్లు చూసారా?
అబ్బబ్బా, భలే ఉన్నాయండి.
ఇదిగోండి పెద్ద సైజు.
పట్టుకోండి అంటూ.
ఇదిగోండి చూడండి,
ఇది బాగుందండి
కూర బొబ్బర్లు.
కూరలు. అక్కడ రెడ్, ఇక్కడేమో కలరు.
ఆ, బీన్స్ అండి.
మీ మీది మాత్రం ఇది మాత్రం అండి పెద్ద సైజు ఆకులు వస్తున్నాయండి. మా అయితే అంత సైజు లేవు ఆకు.
మనం ఆకులు అంటే మనం ఇది పొడవే, మలబరీ పొడవండి.
మరి మలబరీ
ఇంత ఇంత కాయ ఉంటుంది. ఆ, చాలా స్వీట్ అండి.
వైట్ అండి, వైట్ అండి,
వైట్ కదండి, బ్లాక్ అయిపోతుంది.
బ్లాక్.
ఆ, సపోటా మొన్నే రెండు హార్వెస్ట్ చేశానండి పళ్ళు.
ఇది సపోటా. కాకర చూసారా ఎంత హెల్దీగా ఉందో.
ఇది కాకరండి, ఈ చిట్టి
చిట్టి కాకర.
ఏంటి చిట్టి కాకర మర్చిపోయి నాకు విత్తనాలు ఇచ్చారు, మొలకలు రాలేదండి.
కాకర. ఇదిగోండి, ఇదిగోండి చిట్టి కాకర ఇలా ఉంటుంది.
అవునా, నాకు ఈ విత్తనాలు కావాలండి.
కాయ కాయ అదిగోండి అలా ఉంటుంది.
విత్తనాలు ఇచ్చారు కానీ నాకు రాలేదు. ఇదేం మొక్క అండి ఇది?
స్వీట్లు నారింజ అండి.
ఇదండి కాదండి, స్వీట్
స్వీట్ నా.
స్వీట్ నారింజ, ఆ, నారింజ
నారింజా? ఓకే ఓకే. అయ్యి బాబా, ఇది కాయలే ఒక కొమ్మకే, ఈ కొమ్మ మొయ్యలేకపోతుందండి బాబు.
ఐదు కాయలు ఒక కొమ్మకి. ఇదిగోండి ఈ పాదు మూసేసింది, ఇది వేయలేదండి కాకర.
ఇది కూడా అదే అండి, మలబరీ.
ఆ, అది కూడా మలబరీ. ఇది మాత్రం ఈ బాడబెర్రీ చెర్రీ అండి. ఇందులోనే టమాటా వచ్చింది. ఇదిగోండి ఇది చెర్రీ.
ఇది చెర్రీ టమాటా.
ఇవి మాత్రం చాలా బాగున్నాయండి.
జినియా ఇదండి.
ఎక్కడ తీసుకున్నారండి ఇది?
ఇది సప్తగిరి నర్సరీలో తీసుకున్నామండి రెండు. అడినియం.
ఇవి మొక్కలు కొన్నారా లేకపోతే రబ్బులు వేసారా?
మొక్కలండి నర్సరీలో.
మొక్కలేనా? ఎంత కొన్నారో ఎంత కొన్నారో?
అక్కడ వంద రూపాయలు ఎంతండి ఒక మొక్క, సప్తగిరి నర్సరీ.
ఈ కొమ్మ కట్టండి, గ్రాఫ్టెడ్ చేసుకుంటే ముద్ద బతుకుతుంది అట్టండి. ముద్ద ఎక్కడన్నా కొమ్మలు దొరికినప్పుడు ఈ రేఖకే కొమ్మ గ్రాఫ్టెడ్ చేస్తున్నారండి.
ముద్ద మరి ఇది రేక కదండి. ఓహో, గ్రాఫ్టెడ్.
ఇది చూసారా ఎంత బాగుందో కదా. అమ్మో స్ట్రాబెర్రీ మొక్కలు అమంతాన్ని నోట్లో వేసేసుకుంటే ఇలాగ ఉన్నది కలర్.
స్ట్రాబెర్రీ అండి, రెడ్గా ఉంది. ఇంకా పువ్వు ఉందండి, వస్తున్నాయి ఇప్పుడు.
ఇది కూడా ఇప్పుడే వస్తున్న స్టార్ట్ అయినాయి, బాగున్నాయండి. అయితే ఇంతవరకు మనం ఆ పళ్ళ మొక్కలు చూసాం. ఇంకా మీకు చూసారా వంగ తోటే ఉందండి. ఎన్ని రకాల వంగ మొక్కలు వేసారు చెప్పండి, సింపుల్గా చెప్ప.
ఏపిల్ బీర్ అండి, మొన్నే హార్వెస్ట్ చేశాను కాయలు.
ఇదిగోండి చెర్రీ టమాటాలు మన బుజ్జి తోటలు అవి.
చెర్రీ టమాటాలు అండి అవి. ఇవి చూసారా, పొడ వంకాయ బ్లూ
అమ్మ అవునా?
విత్తనాలు కొంచాను.
ఆహా,
ఈ వంకాయ కూడా పెద్దది అవుతుందండి.
ఇదే అవుద్దండి. అవును అవునండి అవునండి.
ముళ్ళ వంకాయ అండి, ముళ్ళ వంకాయ. ఇవ్వండి కాయలు.
ఎన్ని రకాలు ఉన్నాయి వంకాయలు?
వంకాయల్లో ఒక ఐదారు రకాలు ఉన్నాయండి.
అవునా?
ఇది టమాటా తోట చూసారా, వంద రూపాయల టబ్బులో వేసాను ఇవన్నీ. ఇగోండి చెర్రీ, మామూలు పెద్ద టమాటాలు కూడా కలిసిపోయినాయి. ఇగోండి ఇగోండి ఇగోండి
ఎన్ని కా ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. అబ్బా,
బాగా వస్తున్నాయండి టమాటా.
ఇది ఇందాక మనం కోసాం ఆ కాయలేనండి. ఇది వేరా?
అవేనండి అవేనండి. ఇదిగోండి చెర్రీనే
చెర్రీలో పెద్ద సైజు.
పెద్ద సైజు. ఇది జామ చూసారా, సీడ్లెస్. ఎంత ఎన్ని పిందులు వచ్చినాయో. మొన్నే మన పండక్కి వెళ్ళాక తెచ్చాం.
ఇది ఏంటండి ఇది బాటిల్?
ఇది కిచెన్ వేస్ట్ అండి, పచ్చిది.
ఆహా, ఇలాగా.
మనం ఎప్పటికప్పుడు అలా అందులో వేసేస్తాను.
అవునండి.
ఇది మన మీటింగ్లో ఇచ్చారు.
ఆహా, కాయలైనా కాసేయండి.
లేదంటే పువ్వు వస్తుంది ఇప్పుడే.
ఇది మనం ఇందా చూసిన
ఆనిమ్మండి, అందులోదే.
ఇది ఇదేమో అబ్బా ఎంత సైజు కాయ, నిమ్మకాయ అండి.
ఇది చూసారా ఎంత పెద్దదో కాయ. నిమ్మకాయ అండి, గజ్జి నిమ్మ, ఎంత పెద్దది.
పండు కాదండి, ఇంకా ఎదుగుతుంది.
ఎల్లోగా అవుతుంది, ఇంకా పెద్ద అవుతుందండి.
అవునా?
ఇది సీతాఫలం అండి.
చింత, నే నేరేడు,
ఇది చింత. రెండు సార్లు హార్వెస్ట్ చేశానండి సిగురు నేరేడు. ఇది చూసారా శ్యామ ట్రైలో వేసాను.
చామదుంప.
హార్వెస్ట్ చేసి
ఇది ఆఫ్ చేసి ఇది ఆఫ్ చేసేస్తాను కానండి. ఇది మీరు ఇంకా తీసేస్తా ఉండండి, ఇది డల్ అయిపోద్ది. ఇది కొన్ని మొక్కలు ఉంచుకోనండి, ఎన్ని కావాలని ఉంచుకుని తీసేసుకోవాలి.
డల్ అయిపోతున్నాయి, తీసేయాలండి. చాలా ఉన్నాయి.
ఇది చామదుంప.
శామ దుంపలండి దీంట్లో వేసాను.
ఈ ట్రైన్లో కూడా చాలా బాగా వస్తుంది టమాటా.
ఇవన్నీ టమాటా అండి. చూసారా ఎన్ని చెర్రీ టమాటా.
ఇవి చెర్రీ టమాటాలు. ఇవి మాత్రం చాలా పుల్లగా ఉంటాయండి కదా, చాలా తీయగా ఉన్నాయి అవి.
ఇవి పుల్లగా ఉంటాయి, అవి మాత్రం తీయగా ఉంటాయండి. ఇవి నేరేడండి, పిక్కతో వేసాను.
ఆహా, పిక్కతో వేశారు.
ఇది విత్తనం అండి, చింత విత్తనమే. సీతాఫలం కూడా విత్తనంతో వేసాను.
ఉమ్.
ఇది నేరేడు అండి, నేరేడు కాదు మారేడు.
ఇది రావి,
ఇది
రాయి.
రావి అండి.
రావి అండి.
ఆ, అవును అవునండి.
మనం మిద్దె తోటలో ఉంటే మంచిది కదా, అందుకని దానిమ్మ.
దానిమ్మ,
ఈ నిమ్మ
నిమ్మ, నారింజ కూడా బాగానే కాస్తున్నాయండి మనకి.
ఐదు ఐదు కాయలు ఒకే గుత్తులో ఉన్నాయండి.
ఇవేంటండి కుండలు వెరైటీగా ఉన్నాయి?
ఇవి సిమెంట్ కుండీలండి.
ఆహా.
ఫస్ట్ ఫస్ట్ ఇవి
ఎన్ని సంవత్సరాలు ఇవ్వండి అయ్యి?
స్టార్ట్.
ఐదు సంవత్సరాలు అవుతుందండి తీసుకొని, అప్పటి నుండి వాడుతున్నాను.
ఆహా. ఆహా.
స్టార్టింగ్ కొన్నవి.
ఉమ్. వంగ.
ఇదిగోండి వంకాయలు చూసారా, ఇదిగోండి విత్తనంకి దాసాను.
ఉమ్. అబ్బాబా
ఇదిగోండి ముళ్ళ వంకాయ ఎంత పెద్ద సైజో చూడండి,
అమ్మ బాబాయ్ ఎంత సైజు ఉంది. ఇది ఒక కేజీ ఉంటుందండి.
కేజీ ఉంటుందండి ముళ్ళ వంకాయ.
అమ్మ బాబాయ్ చిట్టి ఎలా మోస్తుందండి బాబాయ్ ఇది.
ఇది విత్తనం కొంచానండి.
ఆ,
ఇవన్నీ వంకాయలు చూసారా, మొన్నే హార్వెస్ట్ చేశాను, మళ్ళీ వచ్చినాయి.
అవునవును.
ఇవన్నీ
మనం వంకాయలన్నీ హార్వెస్ట్ చేద్దాము, ఆ, సింపుల్గా చూపించేద్దాం ఇంకా.
వంకాయలు సొరకాయ హార్వెస్ట్ చేద్దాం.
ఇదిగోనండి ఇవన్నీ కూడా వంగ తోటే. అయితే మీకు ఇంకా మీకు ఉంది చూపిస్తాను.
ఆకుకూరలు చూపించండి మాధవ్ గారు. ఇదిగోండి ఆకు.
ఆ, ఈ ఆకు ఉండండి, అక్కడే ఉండండి మీరు. ఇదిగోనండి ఈ వంగ తోట అంతా కూడా ఎన్నెన్ని రంగులు ఉన్నాయి, ఏమేమి రకాలు ఉన్నాయి అన్నది మీకు మరో వీడియోలో చూపిస్తానండి. హార్వెస్ట్ అయితే నేనే చెయ్యాలంటున్నారు, చేద్దాము. అయితే ఇంకా ఇక్కడ ఆకుకూరలు ఉన్నాయండి, ఇవ్వండి.
ఇవి పొన్నగంటి కూర అండి.
ఆ, ఉమ్.
ఇది పుదీనా చూసారా ఎంత పెద్ద ఆకు,
అన్నయ్య గారు మీకు రోజు ఆకుకూరలు వేసి పెంచ ఇసిపించేస్తున్నారా?
రోజు.
నాకైతే డౌట్, ఎందుకంటే మేము కూడా ఆకుకూరలు తినాలంటే కష్టపడుతుంటారు మాకు.
పప్పులో వేసుకుంటామండి.
ఏంటండి అది?
ఇది బచ్చలండి, చెట్టు బచ్చలి.
ఆ,
ఇది పాలకూర.
ఆ,
ఇది మొన్నే హార్వెస్ట్ చేశాను చుక్కకూర.
ఆ. ఇది పొనగంటి కూర.
ఈ విత్తనాలు చూసారండి ఇలా ఉంటాయి చుక్కకూర విత్తనం.
అవును అవును,
ఇది పొన్నగంటి కూర, ఇది మెంతి కూర.
మెంతికూర మాత్రం
కొంతమంది పడిపోతుంది అంటారు, ఎంత బాగా వచ్చింది చూడండి మెంతి కూర.
ఆ, చూడండి చాలా బాగుంది. ఇది ఇది
ఇది ఇది సెలను బచ్చలండి, చిలోని చిలోని బచ్చలి.
చిలోని బచ్చలి. ఉమ్.
ఇది స్టాండ్ చూసారా, బుజ్జి తోటలో బుజ్జి తోటలో మొక్కే.
మన బుజ్జి తోటలో స్టాండా ఇదేమో, ఇది కూడా మన బుజ్జి తోటలో మొక్కే.
ఈ స్టాండ్ మాధవ్ గారికి చూసి మేము చేసుకున్నామండి.
బాగుందండి.
ఇదిగోండి కింద పెద్ద వాటర్ టిన్ వేసి మూతలతో ఇలా చేసామండి.
అవును, ఆ, బాగుంది. ఆ.
మధ్యన పైప్.
పెయింట్.